ఆచారం. శారదా నవరాత్రుల్లో సరస్వతీ పూజలు చెయ్యడం, శాస్త్రీయంగా చెయ్యడం అనేటటువంటిది అలవాటైతే పిల్లలందరికీ కూడా సమాజాన్నంతటినీ గౌరవించడం, అన్ని వృత్తుల్ని గౌరవించడం, అందరూ లేకుండా మనం లేం, సమాజంలో మనం అంతర్భాగం అన్న విషయం అర్థం అవుతుంది. అంత గొప్ప పూజ సరస్వతీ పూజ. ఆ సరస్వతీ పూజ ఎందుకు చేయిస్తారు అంటే సరస్వతీ ప్రవాహం, ఆ ప్రవాహమునందేమవ్వాలి అంటే ఆ శక్తి పైన ఏదైతే ఉందో, నేను ఇందాక మీతో అన్నానే, ఒక భవనానికి పైన ఉన్న తొట్టెలో ఉన్న నీళ్లు అన్ని గొట్టాలలోకి వెళ్ళినట్టుగా ఆదిశక్తి ఆ అమ్మవారు ఒక్కొక్కరి యందు ఒక్కొక్క విభూతిగా వస్తుంది. ఎవరెవరి యందు ఏ విభూతిగా వచ్చిందో వారు ఆ రంగమునందు ప్రఖ్యాతి వహిస్తారు. కానీ అది దేనికి పనికి రావాలి అంటే సమాజ అభ్యున్నతి ప్రధాన కారణం కావాలి. నువ్వు